రైట్, చూసిరుగా మరి ఇప్పటి వరకు మనతో పాటు మామిడిపల్లి గ్రామానికి చెందినటువంటి కంటెస్టెడ్ కార్పొరేటర్ గారు మనతో పాటు మాట్లాడారు. ఏదేమైనా కూడా మా గ్రామానికి సంబంధించి ఉన్నటువంటి ప్రభుత్వ స్థలమే కానీ హిందూ దేవాలయాలు ఎక్కువగా ఉన్నాయి. హిందూ దేవాలయాల మధ్యన మరి ఇలాంటి ఇతర మతాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు చేపడుతూ మాకు మాకు పంచాయతీ పెట్టే దిశగా తీసుకెళ్తున్నారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మనతో పాటు మరి సీనియర్ నాయకులు అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు మద్ది రాజశేఖర్ రెడ్డి, నేను మంచిగా ఉన్నాను.
అన్న ఎట్లున్నావు చెప్పాలి మరి ఎందు గురించి ఇంతమందిని తీసుకొని ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఏముంది, అసలు ఏమైంది?
చూడన్న, గతంలో టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది. వచ్చినప్పుడు అక్కడ ఉన్న రైతులకు అందరూ న్యాయం చేసింది. అయితే ఇక్కడ దాదాపు రెండు వందల మంది రైతులు ఉన్నారు. ఇలా ఒకరిద్దరు లేరు, రెండు వందల మంది రైతులు ఉన్నారు. వాళ్ళకి నయ్య పైస రాలేదు. ఈ కోట్ల మీద తిరుగుతారు, కోట్ల తిరుగుతారు, అన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రాంతం ఈ ప్రాంతం ఇట్లున్నది. అప్పుడు ఆనాడు ఇంద్రసేన రెడ్డి ఏం చేసిన అంటే ప్రతి రైతుకు ఇందులో ఎయిర్పోర్ట్లో పోయినప్పుడు గవర్నమెంట్ పోయినప్పుడు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చొప్పున ఆనాడు ఇంద్రసేన అన్న ఇప్పించండు ఆ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం. ఈ గత సబితా ఇంద్రారెడ్డి ఏమని వచ్చిందో మా మా ఏరియాకు, మా నెత్తిలో శని కూర్చొని వచ్చింది. ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి వచ్చినాక ఏం చేసింది, ఇక్కడ హిందూ బెల్ట్, ఈ మొత్తం దేవాలయం బెల్ట్. ఇక్కడ ఒడ్డరోళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ రాళ్ళు కొడుతూ ఉంటారు, మేకలు మేము ఇక్కడ మేకలు యాదవ మేకలు వస్తూ ఉంటారు, అన్ని అన్ని రకాల ఇక్కడ పశువులు అన్నీ మేస్తూ ఉంటాయి. ఇక్కడ అది కంటిలో ఓరలేక ఇక్కడ అందరూ హిందువులు ఐక్యత పెరుగుతాయి. ఇక్కడ మైనార్టీ ఓట్లు ఎక్కడ దెబ్బతింటాయని ఇక్కడ మైనార్టీలు తీసుకొని యాభై ఎకరాలు మైనార్టీలకు ఇచ్చింది. ఈ సబితా ఇంద్రారెడ్డి గారు మా మహేశ్వరం అసెంబ్లీ ఎమ్మెల్యే గెలిచి ఎంపీ మంత్రులు అయింది, రెండు సార్లు మూడు సార్లు మంత్రి అయింది. ఆమె పొంచి ఒక యాభై గజాల భూమి కూడా ఏ ఏ ఇలా కోల్పోయిన రైతులకు ఒక యాభై గజాల భూమి కూడా ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు. ఈరోజు ఏమంటే నేను మా మహేశ్వరం అసలు అభివృద్ధి చేసాం అంటే, నువ్వు మహేశ్వరం అసలు అభివృద్ధి చేసాం, సెంట్రల్ ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కకున్న మామిడిపల్లిలో యాభై ఎకరాలు మైనార్టీలకి ఏ అవసరం ఏమొచ్చింది? మామిడిపల్లిలో గరీబ్ లేరా? మరి ఆనాడు గరీబ్ వాళ్ళు మా ఇంద్రన్న కనిపించిన కూడా కాలనీ ఏర్పడ్డది. ఆనాడు మేము ఏం ఏమని చేసినాం, ఇక్కడ మైనార్టీ ఎవరు ఎంఐఎం గుండాలు వస్తారని ఆనాడు ఇంద్రసేన నుండి అక్కడ ఏర్పాటు చేసాం. ఆ కాలనీ పేరు ఇంద్రసేన అన్న కాలనీ కాలనీ పెట్టలేదు, రంగనాయక స్వామి టెంపుల్ పేరే పెట్టాం అక్కడ. కనీసం ఆ టెంపుల్ పేరు ఇక్కడ ఇక్కడ టెంపుల్ ఉంది, అక్కడ మల్లయ్య స్వామి టెంపుల్ ఉంది, ఇక్కడ మా అమ్మవారి టెంపుల్ ఉంది. ఈ ప్రాంతం మొత్తం దేవాలయంతో నిర్మాణమైన టెంపుల్ ఉన్నాయి. ఈ టెంపుల్ మధ్యలో ఈ దేవ హిందువులకు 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 ముస్లిం చిచ్చు పెట్టడానికి మాత్రమే ఈ సబితా ఇంద్ర ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఇంకా డెవలప్ ఏం చేసింది మామిడిపల్లికి ఆనాడు ఇంద్రన్న పాడిశెట్టికి వస్తా అంటుకుంటే, ఆనాడు ఇంద్రన్న ఉన్నప్పుడు ఇక్కడ శంకర్ గౌడ్ సర్పంచ్ ఉన్నప్పుడు ఆ శంకర్ గౌడ్ సర్పంచ్ని ఒప్పించి ఈ మధ్యలోకి రోడ్డు తీసుకొచ్చారు. అప్పుడు రోడ్డు కూడా లేకున్నది, బండ్ల బాటనే ఉండే. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆనాడు ఆనాడు ముప్పై ఏళ్ళ కింద అంత పెద్ద మనిషి ఆలోచన చేసిండు. ఈనాడు సబితా ఇంద్రారెడ్డి ఏం చేస్తుంది, అటు పోతేనే మామిడిపల్లికి ఎంత చాలా పెద్ద ప్రమాదం మామిడిపల్లికి. ఎక్కడెక్కడ ఉన్నాడు అందరూ ఇక్కడ దొంగలు. ఇగో ముస్లిం ఎవరైనా సరే టెర్రరిస్టే, టెర్రరిస్టే.
దేవాలయం కూలగొట్టిన వాడే, ఈ భూములు ఆక్రమించిన వాడే, ఆ టీచరు. ఇంత చదువు రానోడు అనుకున్న బాంబులేసాడు, చదువు రానోడు కాదు, చదువు వచ్చినాడు కూడా అదే పని చేస్తుండు. అంటే అర్థమైంది, ఎవడైనా సరే మన జాగ్రత్త ఉండవలసిందే. అంటే ఇప్పుడు ఈనాడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ప్రమాదం తీసుకొచ్చి పెట్టింది కూడా సబితా ఇంద్రారెడ్డి గారే. ఈ మామిడిపల్లికి ప్రమాదం తీసుకొచ్చింది కూడా సబితా ఇంద్రారెడ్డి గారే. ఆమె అంత అవసరమే వచ్చిందయ్యా? ఇక్కడ హిందూ హిందూ బెల్ట్లో యాభై ఎకరాలు మైనార్టీకి అవసరం వచ్చింది? వందల ఎకరాల నిర్మాణం జరుగుతుంది, హిందూ హిందూ బెల్ట్ నిర్మాణం జరుగుతుంటే ఆమెకు ఓటు బ్యాంక్ కోసమే ఈ ఏరియాలో ఓట్లు పడతారని తీసుకొచ్చి మైనార్టీ హౌసింగ్ బోర్డు అవసరం ఏమొచ్చింది? ఒక మామిడిపల్లిలో దాదాపు ఐదు వేల మంది అన్న ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. ఐదు వేల మంది ఉన్నారు ఇల్లు లేని. ఐదు వేల మందికి ఇల్లు ఇవ్వచ్చు కదా, మీ సొమ్ము పోతున్నా అది. లేమో మీ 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 సంపాదించి పెట్టిన భూమి ఇది. మా ఎంకడికి మా ముత్తాతలు రజాకారుతో కొట్లాడిన భూమి అనేది, రజాకారులను తరిమి తరిమి కొట్టిన కాపాడిన భూములు ఇవి. ఈనాడు ఏం చేసాం? మెల్ల తీసుకోపో హోంమంత్రి నువ్వు ఇవ్వగానే మీ అన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మీ అన్న ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆనాడు మీ అన్న ముఖ్యమంత్రి నుండి ఇవన్నీ మీ జాగిరినట్టుగా మైనార్టీ సోదరులకు యాభై ఎకరాల భూమి రాసిచ్చాం. ఎటు రాసిచ్చాం? మీ తమ్ముడు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన రే అప్పుడు మీ అన్న వచ్చి ఇప్పుడు మీ తమ్ముడు వచ్చి తీసుకొచ్చి హౌసింగ్ బోర్డులకు వంద వంద కోట్ల భూమి వంద కోట్ల రూపాయలు ఇచ్చి ఎమ్మడి చేపిస్తున్నాం. ఎందుకో మన మామిడిపల్లిలో నీకన్నా ఎక్కువ ఓట్లు వచ్చినాయి కాబట్టి ఈనాడు ఇక్కడ మైనార్టీ తీసుకొస్తే ఇలా దెబ్బ కొట్టినాక మాత్రమే, ఇందులో దెబ్బ కొట్టినాక మాత్రమే సబితా ఇంద్రారెడ్డి గారు ఎంత నాటకం ఆడుతూ ఉంది. ఈ రోజన్నా విరమించుకొని ఎంబడి తక్షణమే ఆఫ్ చేసి ఇక్కడ ఉన్న హిందూ సోదరులకు, ఉన్న రైతులకు, మెయిన్ రైతులకు దాదాపు ఎకరాకు పది ఎకర ఎంత అవుతుంది తెలుసా అన్న? ఎకర గజానికి లక్ష రూపాయలు అవుతుంది. దాదాపు యాభై ఎకరాలు అంటే వెయ్యి కోట్ల ప్రాపర్టీ అన్న. ఒక వెయ్యి కోట్ల ప్రాపర్టీ సబితా ఇంద్రారెడ్డి మైనార్టీకి అవసరం వచ్చింది. మైనార్టీ ఇచ్చుకో, ఇక్కడ లోకల్ మైనార్టీ ఇచ్చుకో. ఇచ్చింది ఎవరికి? ఈ బంగ్లాదేశ్ ముస్లింలకు ఇస్తున్నాం, పాకిస్తాన్ ముస్లింలకు ఇస్తున్నాం, పాకిస్తాన్ టెర్రరిస్టులకు ఇస్తున్నాం. ఇంత ఇంత పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర వాళ్ళు ఎట్టా అవసరం ఏమొచ్చిందన్న? అంటే మా మా ఇక్కడ ఎవడు జై హింద్ జై హిందూ జై అంటే ప్రమాదం తీసుకోవడానికి పెట్టిన ఉన్నాడు
సో ఇక్కడ ఉన్న లోకల్ ముస్లిమ్స్ కాకుండా బయట ఉన్నటువంటి ముస్లింలకు ఇస్తున్నారంట.
ఇస్తున్నారు. లోకల్కి ఇచ్చే మా పాడేశ్వరిలో మా హిందూ ముస్లింలు ఉన్నారు, ఎర్రగుంటలో మా ముస్లిం, అక్కడ వాళ్ళకి ఇచ్చే ఇక్కడ మేము బాధపడతాం. ఎందుకంటే మా ఆ సోదర భావంలో మేము వెలుగుతూ ఉంటాం.
వాళ్ళ
ఎవడో తీసుకొచ్చి ఆ గుండాలు తీసుకొచ్చి, రౌడీ తీసుకొచ్చి, ఎంఐఎం గుండాలు తీసుకొచ్చి ఇంకా ఇవాళ రేపు ఒకటి నిన్నమని తయారు చేసేవాడు, ఆడేమో డాక్టర్ అంట, ఆ డా అసొంటోళ్ళు తీసుకొచ్చి ఏరియా పెడితే రేపు ఎంత ప్రమాదం అన్నా? రేపు ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు, తీసుకొచ్చి ఇంత అన్నంలో కలిపేస్తే ఎంతమంది చచ్చిపోతారన్నా? లక్షల మంది ప్రమాదం జరుగుతూ ఉందన్న. ఖచ్చితంగా ఈ భూములు ఎంబడి రద్దు చేయాలి. ఇక్కడ ఉన్న రైతులకు భూమి ఎకరాకు దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఎకరాకు ఇవ్వవలసిందే, లేకపోతే చాలా కష్టం చేస్తాం. ఎందుకంటే మా శ్రీరాములన్న ముందు కళ్ళు తెరిచి ఈరోజు మా శ్రీరాములన్న చేరుకున్నందుకు కనీసం మా శ్రీరాములన్న ఆధ్వర్యం, మా కిషన్ రెడ్డి ఆధ్వర్యం ఉన్న రైతు రెండు వందల మంది రైతులకు ఎంబడి దాదాపు ఇప్పుడు ఎడ ఉన్నా కూడా ముప్పై లక్షలు దొరకలే అన్న. కనీసం మామిడిపల్లి ముప్పై కోట్ల ఎకరా పోతుందన్న. కనీసం కోటి రూపాయలు ఎకరా చొప్పున రైతులకు ఇచ్చి ఆదుకోవాల్సిందే కోరుతా ఉన్నాం. సబితా ఇంద్రారెడ్డి గారు ముఖ్యమని చెప్తున్నాం, మీరు రాజకీయాలు బంద్ చేయండి. ఈ మైనార్టీ రాజకీయ, మైనార్టీ భుజగం రాజకీయం బంద్ చేయండి. మా మామిడిపల్లి నువ్వు చేసింది ఏమున్నా చెప్పమ్మా, ఒక్క రోడ్డు చేయలేమమ్మా నువ్వు. ఏడు చేసిన రోడ్డు చూపించమన్నా.
అప్పుడు ఏదో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చి లింక్ రోడ్లు వచ్చినాయి అంతే, ఏ రోడ్డు చేయలేనా. మా దేవాలయంకి రెండు ఎకరాల భూమి ఇవ్వమని, మా మల్లయ్య స్వామి టెంపుల్ కోసము ఐదు ఎకరాలు ఇవ్వమంటే ఇస్తలేదు. ఆడ పక్కకు రామాలయం ఉంది, రెండు ఎకరాల భూమి అంటే దానికి ఏదు, ఇగో పెద్దమ్మ టెంపుల్ దానికి ఏదు.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు ఏం లేదన్న, ఈ భూములు మా మా పెద్ద మనుషులు కాపాడుకున్న భూములు, వా మా మా భూములు మాకు ఇవ్వాలి. మా మాకు మా ఊరు ఉన్న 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 వాళ్ళందరికీ, రైతులకందరికీ ఉన్న గరీబ్ కూళ్ళకు కూడా ఇక్కడ జాగలు ఇచ్చి నిర్మాణం చేయాలి.
వాస్తవానికైతే Sabitha Indra Reddy కొన్ని ప్రెస్ మీట్లలో చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఇప్పుడు నేను రూలింగ్లో లేను, నేను ఏం చేసినా కూడా నడవది అని చెప్పేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దాంట్లో మీరేమంటారు?
మరి రూలింగ్లో వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐదేళ్ళు నువ్వే రూలింగ్ ఉన్నావు కదా. మీ మీ కేసీఆర్ మీ అన్న నడ్డిముక్క అన్న వచ్చినప్పుడు పదేళ్ళు మీరే ఉన్నారు కదా. మరి అప్పుడు నువ్వు మా ఊళ్ళకి ఎందుకు వెళ్ళలేదు? మరి అప్పుడు ఆనాడు మరి మైనార్టీలకు ఎందుకు ఇచ్చినాను? అప్పుడు మీకు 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 ఎమ్మెల్యే ఉన్నారు, మీకు తెలియదా? మీ మీ ప్రభుత్వం ఉంది పదిహేను ఇరవై ఏళ్ళు మీ ప్రభుత్వం ఉంది, అప్పుడు సోయలేదా? ఈరోజు ప్రభుత్వం లేదంటున్నావు కదా.
ఓకే, నేను చేస్తాను మళ్ళీ ఒక పది నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే చేస్తాను.
ఇదంతా అందా అన్న అంత ఓటు రాజకీయం తప్ప ఏం లేదన్న. ఒకడు అంటాడు, ఇప్పుడు ఏమంటారు, మేము అనగానే ఎగబడతారు రేపు పొద్దుగాల, ఓ ఇంత అంత ఏం తెలియని గురించి తీసుకొని మమ్మీ పెడతారు.
ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ చేస్తాను.
న్యాయం గురించి చూడరు వాళ్ళు. వాళ్ళు ఏదో వాళ్ళు మాట్లాడరు, ఇంకోటి మాట్లాడారు. మొన్న శ్రీరాములను ఏమన్నాడు ఏమన్నాడు రేవంత్ అది కార్తీక్ రెడ్డి కార్తీక్ బాబు ఏమన్నాడు అంటే, ఇగో ఎంపీ ఎంపిస్తున్నాను సరే అన్నాను. మా శ్రీరాములు ఏమన్నాడు, ఎంపీ కాదురా బాబు, మేము పీ మేము పీకి కట్టలు కడతామన్నాం. మరి నాటేశ్వరం ఏది ఉండాలి కదా, తెలంగాణ భాష ఏమంటారు, ఊరి వీకుర్రా బాయ్ కట్టలు కట్టుర్రి, నాటేశ్వరం ఉండాలి. మరి నాటేశ్వరం ఎవరు తీసుకొస్తారు? గా మాట అన్నందుకు శ్రీరాములన్న ఫ్యామిలీ తీసుకొస్తారు బయటికి. అంటే వాళ్ళ నాటకం ఏంటంటే ఇలా ఏదో ఒక రకంగా మనిషి వీక్ చేయాలి. ఇప్పుడు శ్రీరాములు నిరంతరం పోరాడుతున్నాం, పోరాడబడితే లక్ష ఓట్లు వచ్చినాయన్న. మామిడిపల్లి ఇదే గ్రామంలో నీ పార్టీకి వచ్చింది వెయ్యి ఓట్లు, మా పార్టీకి వచ్చింది రెండు వేల ఓట్లు. అంటే ప్రజలు ఏం అర్థం చేసుకుంటారు, ఇక్కడ ఉన్న పార్టీ మీకు వేసినా ఒకటే వేయకుండా ఒకటి బాబు ఇలా కత్తెర పెట్టేస్తారు. ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీ రేపు భవిష్యత్తు గెలుస్తుంది. ఖచ్చితంగా శ్రీరాముల ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా మేము నిన్ను అమ్మవారింటి సాగదోలుస్తాం. అమ్మ తల్లి ఇప్పుడు చేసింది మోసాలు చాలు మాకియా, మేము తట్టుకోలేకపోతాం నీతోటి. జై శ్రీరామ్, జై భోగ.